అన్న ఇటు చూడండి.
గోవిందస్వామి ఇటు వచ్చేయండి స్వామి. రా, రండి రండి అన్న.
వచ్చిందా?
మీరు కొంచెం దగ్గరికి జరుగు. ఓకే.
రానా మీ ఊరే కదా? రా ఇటు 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 ఇటు. ఇంకెవరున్నా?
ఇటు తిరుగు, ఇటు తిరుగు, వెనక్కి జరుగు.
ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్ కింద కావలి నియోజకవర్గానికి దాదాపు పద్నాలుగు లక్షల రూపాయలు ఎవరైతే హాస్పిటల్స్లో చూపించుకున్నారో వారందరికీ కూడా ఇవ్వటం జరిగింది. అదేవిధంగా మొన్న కూడా ఒక పదమూడు లక్షలు, అంతకు ముందు రోజు కూడా ఏడు లక్షలు, ఈ విధంగా వన్ బై వన్ రావటం వారందరికీ కూడా అందజేయటం జరుగుతోంది. ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా కావలి నియోజకవర్గానికి దాదాపు మూడు నాలుగు కోట్ల రూపాయలు ఈ ఐదు సంవత్సరాల్లో అందించడం జరిగిందని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆరోగ్యశ్రీ ద్వారా ప్రతి ఒక్క పేద కుటుంబానికి ఐదు లక్షల ఇన్కమ్ ఎవరికైతే దానికంటే తక్కువ ఉంటుందో వారందరికీ కూడా ఇరవై ఐదు లక్షల హెల్త్ కార్డ్స్ ఇవ్వడం కూడా నిజంగా చాలా సంతోషం. ఆ కార్డులన్నీ కూడా ఇప్పుడు డిస్ట్రిబ్యూషన్ అవుతా ఉన్నాయి. అందరూ కూడా ఈ సదుపాయాన్ని ఉపయోగించుకోవాలి. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పేద ప్రజల ఆరోగ్యం కోసం ఏ విధంగా కృషి చేస్తున్నారో మన కావలి నియోజకవర్గంలో కావలి పట్టణంలో ఉన్న ఏరియా హాస్పిటల్ అభివృద్ధి చూస్తే ఈరోజు తెలుస్తూ ఉంది. దాదాపు ఇరవై కోట్ల రూపాయలతోటి అందరూ స్పెషలిస్ట్ డాక్టర్స్ని పెట్టి ఈరోజు వైద్యం ఏ విధంగా అందజేస్తున్నాడో చూడాలి. అదేవిధంగా హాస్పిటల్లో డయాలసిస్ సెంటర్ కాబోతా ఉంది. అన్ని సౌకర్యాలతోటి ఈరోజు హాస్పిటల్ నిర్మించడం కూడా నిజంగా చాలా సంతోషం. దాంతోపాటు అనేక హెల్త్ సెంటర్స్, పీహెచ్ఎస్, అదేవిధంగా అరూరులో హాస్పిటల్ దాదాపు పది కోట్ల రూపాయలతోటి యాభై బెడ్ హాస్పిటల్ ఈరోజు రెనోవేషన్ చేయడం, కొత్తగా పైన ఫ్లోర్ కూడా వేయటం, ఇవన్నీ కూడా చేయడం జరిగింది.
ఈ విధంగా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల ఆరోగ్యం కాపాడాగా వారికి ఎటువంటి ఇబ్బందులు ఉండకూడదు, పేద కుటుంబాలు కార్పొరేట్ హాస్పిటల్స్ వైద్యం చేయించుకునే విధంగా మనం వారికి అండగా ఉండాలని చెప్పి చేయడమే కాకుండా ఈరోజు కావలి పట్టణంలో జనాభా కూడా విపరీతంగా పెరిగిపోవడం వల్ల చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కూడా ఎక్కువ మంది కావలి నియోజకవర్గానికి హాస్పిటల్స్కి రావడం వల్ల ఈరోజు కావలి పట్టణంలో ఉన్న హాస్పిటల్ కూడా సరిపోదు అని చెప్పిన మీద ఇమీడియట్గా ఐదు ఎకరాల భూమిని మన తోలుపేట వద్ద హాస్పిటల్కి కేటాయించి దాంట్లో నూట యాభై పడకల హాస్పిటల్కి గాను దాదాపు ఎనభై కోట్లతోటి ఈరోజు ఎస్టిమేషన్స్ కూడా వేయించి అప్రూవల్కి పంపడం జరిగింది. తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు కూడా మనకి మాట ఇస్తున్నాడు. హాస్పిటల్ కూడా తొందరగా వీలైనంత తొందరగా జగన్మోహన్ రెడ్డి గారి చేతి మీదుగా ఫౌండేషన్ స్టోన్ వేసుకునే విధంగా కృషి చేస్తామని కూడా తెలియజేస్తున్నాం.